సం ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దల వరకు వెళ్ళాం. ఇక ఇప్పుడు దేవుని బిడ్డలారా మూడవ భాగంలోకి వద్దాం. మూడవ భాగంలో పవిత్ర తైల ఏంటిదమ్మా? పవిత్ర తైల అభిషేకం గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలోనే యేసు ప్రభు వారు స్వయంగా వాళ్ళకి అధికారం ఇచ్చాడు. అధికారాన్ని ఒకసారి మనం చదువుకుందాం. మార్కు శుభవార్త ఆరవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం.
యేసు యేసు పన్నిద్దరు శిష్యులను తన చెంతకు పిలిచి
యేసు పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి బోధించుటకు జంటలుగా వారిని గ్రామములకు పంపుచు.
బోధించుటకు జంటలుగా వారిని గ్రామములకు పంపుచు ఆ పవిత్రాత్మలను వెలగొ అపవిత్రాత్మలను వెలగొట్టుటకు.
ఒక్క నిమిషం అండి. యేసు ప్రభు వారు ఎవరు పంపించారు?
శిష్యులను.
గట్టి చెప్పండి, ఎవరు పంపించారు?
శిష్యులను.
ఎవరు పంపించారు?
యేసు
ఒక ప్రశ్న అండి. సేవకుడు అనేవాడు తనంతట తన రావాలా, దేవుని చేత పంపబడిన వాడై ఉండాలా?
దేవుని చేత పంపబడిన వాడు.
ఆ? గట్టి చెప్పండి.
దేవుని చేత.
దేవుని చేత. ఉదాహరణకి ఇజ్రాయేలు ప్రజలకి దే- దగ్గరికి దేవుడు మోషేని పంపించాడు. నినివే పట్టణానికి దేవుడు యోనాని పంపించాడు.
పంపించాడు.
పన్నెండు మంది శిష్యులను యేసు ప్రభు వారు పంపించారు. ఈ రోజున మీ మధ్యకు వస్తున్న సేవకులు దేవుడు పంపిస్తే వచ్చారా, వాళ్ళంతట వాళ్ళు వచ్చారా?
దేవుడు పంపిస్తే.
Praise the Lord, Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
దేవుడు పంపిస్తే వచ్చిన వారు దైవ సేవ చేస్తారు. దేవుడు పంపకుండా వచ్చిన వాళ్ళు సంఘాలను చీలుస్తారు. ఏం చీలుస్తారు? సంఘాలను చీలుస్తారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసు ప్రభు వారు పన్నెండు మంది శిష్యులకు అధికారం ఇస్తున్నారు. మనం మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూస్తే అక్కడ చూడండి ఎంత చక్కనైన మాట ఉందో. యేసు వారికి దగ్గరికి వచ్చి వారితో, ఇహపరములందు నాకు సర్వాధికారం ఇవ్వబడింది. చాలమ్మా. యేసు ప్రభు వారు అంటున్నాడు, నా తండ్రి నాకు సర్వాధికారమునిచ్చాడు. అదే అధికారము యేసు ప్రభు వారు ఎవరికి ఇచ్చారు? పన్నెండు మంది శిష్యులకి. మన మధ్యకు వచ్చే సేవకులు అధికారము చేత పంపబడిన వారై ఉండాలి. తండ్రి దగ్గర నుండి, కుమారుడి దగ్గర నుండి అధికారము చేత పంపబడిన వారై ఉండాలే కానీ బైబిల్ వా- చెప్పటం వచ్చు, ప్రార్థన చేయటం నాకు వచ్చు, కాబట్టి నేను ఒక సంఘాన్ని స్థాపిస్తానంటే అది పద్ధతి కాదు. Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఆ మరలా ఇక్కడికి రండి దేవుని బిడ్డలారా. యోహాను శుభవార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
యేసు మరల వారితో, మీకు శాంతి కలుగునుగాక,
యేసు మరలా వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు.
నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను.
చాలండి. ఒక చోటేమో అధికారం ఇచ్చారు, రెండవ చోట ఇద్దరిద్దరుగా వెళ్ళమన్నారు, మూడవది నా తండ్రి పంపినట్టు నేను పంపుతున్నాను. కాబట్టి దేవుని బిడ్డలారా, మన మధ్యకు వచ్చే సేవకులు, మన గ్రామాలకు వచ్చే సేవకులు, మన మందిరాలకు వచ్చే సేవకులు, నువ్వు ఎవరి వాక్యం అయితే ఉంటున్నావో ఆ సేవకుడు దేవుని చేత పంప బడినవాడై ఉండాలి, దేవుని అభిషేకం పొందుకున్నవాడై ఉండాలి, దేవుని చేత పంపబడిన వాడుగా, తండ్రి అధికారమును పొందుకున్నవాడుగా ఉండాలి. ఆ అభిషేకం ఉన్నవాడికట కొన్ని అధికారాలు ఉంటాయట. ఏంటి అధికారాలు? ఏంటి ఆ అధికారాలు అనేది చూద్దాం. మరలా రండి, మార్కు శుభవార్త ఆరవ అధ్యాయానికి రండి, ఏడో ఎనిమిదో వచనం రండి.
ప్రయాణములో మీరు చేతి కర్రను తప్ప మరి ఏమీ తీసుకొని పోరాదు.
అది కన్నా కూడా మత్తయి శుభవార్తకు వస్తే అక్కడ వివరంగా ఉంటుంది. ఆ నాలుగవ అధ్యాయం చూద్దాం, పది నాలుగు నుండి. మత్తయి శుభవార్త పదియవ అధ్యాయం నాలుగో వచనం నుండి.
కనానీయుడగు సీమోను ఆయనను అప్పగించిన యూదా ఇస్కరియోతు.
మత్తయి శుభవార్త పదవ అధ్యాయము
పదో అధ్యాయము నాలుగు.
నాలుగో వచనం చదవండి.
యేసు ఈ పన్నిద్దరు శిష్యులను పంపుచు వారికి ఆజ్ఞనిచ్చెను, అన్యజనులు
యేసు ఈ పన్నెండు శిష్యులను పంపుచు అన్యజనులు ఉండు ప్రదేశములో ఎచటను అడుగు మోపవలదు,
అడుగు మోపవలదు, సమరయులు ఏ పట్టణం
సమరయుల ఏ పట్టణమునను ప్రవేశించరాదు, కానీ
ప్రవేశించరాదు, కానీ చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్న
చదరిపోయిన గొర్రెల వలె ఉన్న జన సమూహము యొద్దకు వెళ్ళి.
పరలోక రాజ్యం సమీపించినదని ప్రకటింపుడు.
ఆ సేవకుడు మొట్టమొదటి బాధ్యత ఏంటంటే దేవుని వాక్యమును బోధించటం. ఈ అధికారం ఎవరిచ్చారు? యేసయ్య ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు ఉదాహరణకి మాకంటే మీకు బాగా బైబిల్ చదివారు అనుకుందాం, రెండు మూడు సార్లు బైబిల్ మీకు కంఠోపాఠంగా వచ్చు అని అనుకుందాం. మీకు తెలిసినంత నాకు తెలియకపోవచ్చు. అంత మాత్రాన మీరు బైబిల్ పీఠం ఎక్కి వాక్యం చెప్పొచ్చా? చెప్పొచ్చా? చెప్పకూడదా? అధికారం ఉండాలి. Praise the Lord, praise the Lord.
Praise Praise the Lord.
తర్వాత కానీ
కానీ చెదిరిపోయిన గొర్రెల వలె ఉన్న ఇజ్రాయేల్ ప్రజల యొద్దకు వెళ్ళి
చదివేశారు ఎనిమిదవ వచనం, వ్యాధిగ్రస్తులని ఒకటి ఎవరు స్వస్థపరచాలట?
స్వస్థపరపుడు.
వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచే అధికారం కూడా దేవుడు పన్నెండు మంది శిష్యులకి ఇచ్చాడు.
ఇచ్చాడు.
ఉదాహరణకి ఒకనాడు పేతురు గారు సుందరమైన దేవాలయం దగ్గరికి వెళుతుంటే అక్కడ అంటాడు, నా దగ్గర వెండి లేదు, బంగారం లేదు, యేసుక్రీస్తు నామమున నువ్వు లేచి నడువుము. అధికారం ఉంటే రోగాలు సహితము లోబడతాయి. అధికారము శక్తి ఉంటే ఒక్క మాట చెప్పగానే దేవుని బిడ్డలారా, అధికారము ఉన్నదంటే వారిలో క్రీస్తు అందే ఆయన అంటాడు, నా దగ్గర వెండి లేదు. మరి ఎవరున్నట్టు? అధికారం ఉందంటే ఎవరున్నట్లు? శక్తి ఉందంటే ఎవరున్నట్టు? పేతురులో ఎవరున్నారు? పౌలు గారు ఏమన్నా తెలుసా? ఇక జీవించేది నేను కాదు, నాలో ఎవరు జీవిస్తున్నారు? అధికారం ఉందంటే, శక్తి ఉన్నదంటే, పంపబడ్డాడంటే మీ ఊరికి వచ్చింది దైవ శక్తిని, దైవ అభిషేకమును పొందుకున్నటువంటి వ్యక్తులు. ఎందుకు వచ్చారంటే వారు ఒక్క ఆజ్ఞ, ఎవరి నామమునంటే యేసు నామమున పలకగా వారిలో ఉన్నటువంటి రోగాలన్నిటికీ స్వస్థత. అందుకే వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుటకు, ఎవరిని స్వస్థపరచడానికట?
వ్యాధిగ్రస్తులను.
డాక్టర్లకు నయ్యం కాని రోగాలు కూడా యేసయ్య స్వస్థపరిచాడు. రక్తస్రావ స్త్రీ ఎంతోమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టింది, ఎంతో సమయాన్ని. ఈ రోజున సమయాన్ని హాస్పిటల్ వెంట తిరిగి వేస్ట్ చేసి ఉంటాం. ఈ రోజున సజీవుడైన దేవుని